అందరికీ నమస్కారం అండి. నేను doctor Sruhya, obstetrician and gynaecologist and maternal and fetal medicine specialist. నేను గాంధీ హాస్పిటల్ అండ్ ఫెర్నాండెస్ హాస్పిటల్స్లో ట్రైన్ అయ్యాను and presently Vignesh nursing home K P H B colony కూకట్పల్లిలో కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. మనం లాస్ట్ వీడియోలో ఎన్టీ స్కానింగ్ అంటే ఏంటి, దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి, దానికి సంబంధించిన బ్లడ్ టెస్ట్ల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ఏంటంటే ఇంక్రీజ్ ఎన్టీ ఉంటే, అంటే ఎన్టీ థిక్నెస్ ఎక్కువ ఉంది అంటే నెక్స్ట్ ఏం చేయాలి, దాని గురించి ఈ వీడియోలో నేను వివరించబోతున్నాను. లాస్ట్ వీడియోలో మనం తెలుసుకున్నట్టు ఎన్టీ అంటే న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ. బేబీ నెక్ వెనకాల మనం ఫ్లూయిడ్ మెజర్ చేస్తాం. మెజర్ చేసి అది నార్మల్ రేంజ్లో ఉన్నదా ఎక్కువ ఉన్నదా మనం చూసి చెక్ చేసుకుంటాం. అంటే ఎక్కువ ఉన్నది అని ఎప్పుడు అంటాము అంటే మనం ఆ ఎన్టీ థిక్నెస్ ఒక గ్రాఫ్లో వేస్తాం, ఒక సాఫ్ట్వేర్లో వేసి బేబీ లెంత్కి ఆ థిక్నెస్ ఎక్కువ ఉన్నదా తక్కువ ఉన్నదా చూస్తాం. అది నైంటీ ఫిఫ్త్ సెంటైల్ కంటే ఎక్కువ ఉంది అంటే మనం అది ఇంక్రీజ్ ఎన్టీ కింద చెప్తాం. అదొక్కటే కాదు, మనం గ్రాస్గా చెప్పాలి అంటే N T thickness three point five mm దాటి ఉన్నా కానీ మనం ఇంక్రీజ్ ఎన్టీ అంటాం. అంటే త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం అంటే అది నైంటీ నైన్ సెంటైల్ దాటి ఉంది ఉంటుంది అనమాట. సో ఈ ఇట్లా ఎప్పుడు ఉన్నా గాన మనం ఇంక్రీజ్ ఎన్టీ కింద చెప్తాం. సో ఎన్టీ థిక్నెస్ ఎక్కువ ఉంది అంటే డైరెక్ట్గా అబార్షన్కి వెళ్ళాలా లేదా అవసరం లేదా, ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేసుకోవచ్చా, నిజంగా బేబీకి ప్రాబ్లం ఉన్నట్టా, అది మనం డిస్కస్ చేద్దాం. ఇంక్రీ ఎన్టీ థిక్నెస్ ఎక్కువ ఉంది అంటే ఖచ్చితంగా బేబీకి ప్రాబ్లం ఉన్నట్టు ఏమి కాదండి. Almost seventy percent of the times మరి ఏమి టెస్ట్లు ఏం చేసుకోకపోయినా కానీ సెవెంటీ పర్సెంట్ బేబీ బాగానే ఉంటుంది. థర్టీ పర్సెంటే ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఉంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అంటే ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టు క్రోమోజోమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, జెనెటిక్ పరంగా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉండొచ్చు, అండ్ తర్వాత ఆర్గాన్స్కి అవయవాలకి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చేది ఉన్నా కానీ ఎర్లీగా మనకి ఎన్టీ థిక్నెస్ ఎక్కువగా మనకి కనిపిస్తుంది స్కానింగ్లో. సో ఇది మనం ఒకదాని తర్వాత ఒకటి రూల్ అవుట్ చేసుకుంటూ వెళ్తాము. ఫస్ట్ క్రోమోజోమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్కి మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నట్టు డబుల్ మార్కర్ కానీ ఎన్ఐపిటి కానీ అని చెప్పాము. కానీ మనం ఆ రెండు టెస్టుల ద్వారా మనం మూడు క్రోమోజోమ్స్ వరకే తెలుసుకోగలం. అంటే twenty first chromosome, eighteenth chromosome, thirteenth chromosome, ఈ మూడే తెలుసుకోగలము ఆ డబుల్ మార్కర్ టెస్ట్ ద్వారా. అది కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకే. అండ్ ఎన్ఐపిటిలో ఎక్స్ క్రోమోజోమ్ కూడా ఎక్స్ట్రా తెలుసుకోగలము, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఏమీ కాదు. అండ్ అన్ని క్రోమోజోమ్స్ ఆ రెండిట్లో తెలుసుకోలేము. సో కానీ ఎన్టీ థిక్నెస్ ఎక్కువ ఉంది అంటే వేరే క్రోమోజోమ్స్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. మన బాడీలో ట్వంటీ త్రీ పేర్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. సో మే వేరే క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్లో ఉన్నా ఉన్నా కానీ మనకి ఇట్లా మేనిఫెస్ట్ అవుతుంది. సో అట్లాంటప్పుడు ఎన్టీ ఎక్కువ ఉన్నప్పుడు మనం డబుల్ మార్కర్ ఎన్ఐపిటి సజెస్ట్ చేయము, నెక్స్ట్ లెవెల్ టెస్ట్కి వెళ్ళాలి. అది ఏంటంటే ఇన్వేజివ్ టెస్టింగ్ అంటాం. అంటే కోరియోనిక్ విల్లస్ శాంప్లింగ్ సివిఎస్ కానీ ఆమ్నియోసెంటిసిస్ కానీ ఈ రెండిట్లో ఒకటి ఏదో ఒక టెస్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. కోరియోనిక్ విల్లస్ శాంప్లింగ్ అంటే ఏంటంటే మనం అల్ట్రాసౌండ్ గైడెడ్ మనం ఒక నీడిల్ గుచ్చుతాం, తల్లి కడుపు నుంచి నీడిల్ గుచ్చి బేబీ మాయ ఉంటుంది కదా, ఆ మాయలోకి నీడిల్ ప్రిక్ చేసి ఆ సెల్స్ తీసి, మాయ cells baby cells almost same ఉంటాయి, ఆ సెల్స్లో బేబీ క్రోమో అన్ని క్రోమోజోమ్స్ స్టడీ చేస్తాం. ఇది కోరియోనిక్ విల్లస్ శాంప్లింగ్ మనం ఫోర్టీన్ వీక్స్ లోపే చేయాలి. ఆ టైం దాటితే ఈ టెస్ట్ చేయడానికి వీలవ్వదు. ఇన్ కేస్ ప్రెగ్నెంట్ లేడీ ఆ టైం దాటిపోయినాక వచ్చినట్లయితే మనం సిక్స్టీన్ వీక్స్ తర్వాత ఆమ్నియోసెంటిసిస్ అని ఉంటుంది, అది చేసుకోవచ్చు. అదేంటంటే బేబీ చుట్టూరా ఉమ్ము నీరు ఉంటుంది కదా, సో ఆ ఉమ్ము నీరు తీస్తాం. అల్ట్రాసౌండ్ గైడెడ్ నీడిల్ ప్రిక్ చేసి ఉమ్ము నీరు తీసి ఆ ఉమ్ము నీరులో బేబీ సెల్స్ ఉంటాయి, ఆ సెల్స్లో బేబీ అన్ని క్రోమోజోమ్స్ స్టడీ చేస్తాం. ఈ రెండు టెస్టుల ద్వారా ద్వారా అడ్వాంటేజ్ ఏంటంటే అన్ని క్రోమోజోమ్స్ మనం చూడొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది క్రోమోజోమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అని. కాకపోతే ఇదేంటంటే ఈ రెండు ఇన్వేసివ్ టెస్టింగ్స్, అంటే మనం నీడిల్ ప్రెస్ చేస్తున్నాము, మాయని ప్రిక్ చేస్తున్నాము అండ్ బేబీ చుట్టూ మెంబ్రెయిన్స్ ప్రిక్ చేస్తున్నాము. సో అట్లాంటి అన్నప్పుడు మనకి ప్రొసీజర్ వల్ల అబార్షన్ అవ్వే రిస్క్ కూడా కొంతమందికి ఉంటుంది. బట్ అది చాలా చాలా మినిమల్. ప్రెసెంట్ అయితే పాయింట్ వన్ పర్సెంట్ అనే చెప్తాము. అంటే వెయ్యి మందికి ప్రొసీజర్ కనుక అయినట్టయితే ఒకరికి ఈ ప్రొసీజర్ చేయడం వల్ల మిస్క్యారేజ్ అవ్వచ్చు, అది చాలా వెరీ మినిమల్ అనమాట. సో ఖచ్చితంగా ఇంక్రీజ్ ఎన్టీ ఉన్నప్పుడు మనం ఈ రెండు టెస్టుల్లో ఏదో ఒకటి చేయించుకోమని ఖచ్చితంగా ప్రెగ్నెంట్ మదర్కి సజెస్ట్ చేయాలి. అండ్ అండ్ ఇది రిపోర్ట్ రావడానికి త్రీ టు ఫోర్ వీక్స్ పడుతుంది ఈ బ్లడ్ టెస్ట్ ఈ టెస్ట్ చేసినాక. సో అందుకని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం ప్రెగ్నెంట్ మదర్ని కౌన్సిల్ చేయగలిగితే మనం తొందరగా మనకి రిజల్ట్ తెలుసుకోవడానికి వీలవుతుంది, ప్రెగ్నెన్సీ మరీ ఎక్కువ అడ్వాన్స్ కాకుండా. సపోజ్ ఈ ఈ రిపోర్ట్ కనుక నార్మల్ వచ్చినట్లయితే మనం నెక్స్ట్ ఇన్ఫెక్షన్కి సంబంధించిన టెస్ట్ కూడా ఉంటుంది, అది కూడా సైమల్టేనియస్గా చేసుకోవచ్చు. టార్చ్ ప్రొఫైల్ అంటాం. సో బేబీకి లోపల ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఉంది అంటే దానికి తగ్గట్టు సివియారిటీ బట్టి దానికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి అవసరం అవుతుంది. అండ్ ఈ రెండు కాజెస్ రూల్ అవుట్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ అవయవాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా లేదా మనం సీరియల్గా ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలి. యూజువల్లీ ఈ క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ కనుక రూల్ అవుట్ అయినట్టయితే ninety percent of the times బేబీకి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు, టెన్ పర్సెంటే ప్రాబ్లం ఉండే ఛాన్స్ ఉంటుంది. సో మనం ప్రెగ్నెంట్ మదర్కి రీఅష్యూరెన్స్ ఇవ్వచ్చు, కంటిన్యూ చేసుకోవచ్చు, ఇంక్రీజ్ ఎన్టీ ఉంటే డైరెక్ట్గా అబార్షన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని.
సో మనం సీరియల్గా ఫాలోఅప్ ఎప్పుడెప్పుడు చేసుకోవాలి అంటే సిక్స్టీన్ వీక్స్కి ఎర్లీ టీఫా అని ఉంటుంది, అది చేసుకోవాలి. అండ్ టీఫా స్కానింగ్ ఉంటుంది ట్వంటీ వీక్స్ టైంలో, ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయినాక అది. Next twenty two to twenty four weeks మధ్యలో బేబీకి ఫీటల్ ఎకో అని చేస్తాం. అంటే బేబీకి డీటెయిల్ హార్ట్ స్కానింగ్ ఉంటుంది అది. ప్లస్ సీరియల్గా గ్రోత్ స్కాన్స్ చేసుకోవాలి. అంటే అవయవాలకు సంబంధించిన హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి డయాఫ్రమాటిక్ హెర్నియా అంటాం, అంటే కింద నుంచి పేగులు పైకి లంగ్స్ దగ్గర వరకు వచ్చి రావడం అట్లాంటివి జరుగుతుంటుంది. పేగుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు. సో అట్లాంటి ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కానీ మనకి ఎర్లీగా మనకి ఇంక్రీజ్ ఎన్టీ లాగా మనకు ఒక ఇండికేషన్ ఇస్తుంది బేబీ. సో ఇట్లాంటి ఏమైనా ఉన్నాయా లేదా మనం సీరియల్గా ఫాలోఅప్ చేసుకుంటా ఉండాలి. ఇవన్నీ నార్మల్లీ ఉంది అంటే ఖచ్చితంగా మనం ప్రెగ్నెన్సీ సక్సెస్ఫుల్గా కంటిన్యూ చేసుకోవచ్చు. Thank you.